హాయ్ ఫ్రెండ్స్, నేను ఫ్లిప్కార్ట్లో ఒక 5 డేస్ క్రితం POCO X3 mobile order చేశాను. సో అది ఇప్పుడు వచ్చింది. దాన్ని నేను మీకు అన్లాక్ చేసి చూపిస్తాను. ఇది వెంటనే వచ్చేసింది, ఎందుకంటే సంక్రాంతి పండగ సీజన్ కదా. సో పండగ సీజన్ పెట్టినందుకు 5 డేస్లో వచ్చేసింది మొబైల్. అండ్ నేను ఫ్లిప్కార్ట్ ప్లస్ మెంబర్ని కూడా, సో నాకు ఏ డెలివరీ ఛార్జెస్ కూడా పడలేదు. సో మీరు కూడా ఎప్పుడైనా మొబైల్ కొంటే ఖచ్చితంగా మీరు అన్లాక్ చేసేటప్పుడు మీరు కూడా వీడియో తీసుకోవాలి, ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ ఉన్నా ఏమైనా మళ్ళీ మనం రిటర్న్ కానీ రిటర్న్ పాలసీస్ అన్నీ ఉంటాయి కదా, రిటర్న్ కానీ లేకపోతే ఎక్స్చేంజ్ కానీ. సో అయ్యో మా జానీ గారు చూడండి ఎంత ఎగ్జైట్ అవుతున్నాడు. జానీగా పక్కకు రా. ఓకే, జానీ గారు హాయ్ చెప్తారంట ఫ్రెండ్స్ మీకు. Hi. Wow, Poco X3 and cobalt blue colour తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఈ మొబైల్ మేము జనవరి 2021లో ఆర్డర్ చేసామన్నమాట. సో సరే కొన్ని డేస్ అయ్యాక ఎలా ఉంటుందో అప్పుడు రివ్యూ ఇద్దామని చెప్పేసి అనుకున్నాము. సో మా తమ్ముడు తీసుకున్నాడు, తమ్ముడు అంటే బాబాయ్ వాళ్ళ కొడుకు తీసుకున్నాడు. ఏమైందంటే వాడు స్టార్టింగ్ తీసుకున్నప్పుడు కెమెరా పోయింది, తర్వాత ఏమో వాయిస్ సౌండ్ పోయిందంట, స్పీకర్స్ పోయాయంట. అలాగా చాలా పాడైనయి. తర్వాత బాగు చేయించుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకున్నాడు, వాళ్ళకు కూడా సేమ్ ఇవే డిఫెక్ట్స్ కనిపించాయంట. ఈ మొబైల్లో ప్రెజెంట్ వాడుతున్నాడు.
వావ్, బ్యాక్ కేస్ కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది మనకి ఇది గ్లాస్ కాదు, జస్ట్ ప్లాస్టిక్ గ్లాస్. అమ్మో, ఇది మూతిపై పచ్చడి అయిపోయింది. వావ్, కోబాల్ట్ బ్లూ పోకో ఇచ్చాడు. అండ్ దీంతో కూడా వచ్చేసి చార్జర్, ఇది C type charger friends, C type charger. మీరు వచ్చేసి ఇంకా బాక్స్లో ఇక్కడ పిన్ కూడా ఇచ్చాడు, ఇక్కడ వచ్చేసి పిన్ ఇచ్చాడు, ఇంకా డేటా కేబుల్, ఇంకా వచ్చేసి చార్జర్ గడ్డ. ఇదే ఫ్రెండ్స్ నా న్యూ మొబైల్. ఆన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఛార్జింగ్ పెట్టాను ఫ్రెండ్స్.
దాన్ని తీసుకెళ్ళాం మనం.
జానే దోనా జానే జానే దోనా జానే.
సో వీడియో తీస్తున్నప్పుడు మా చెల్లి అనమాట వెనకాల అలాగ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నది. ఓపెన్ చేశాక అప్పుడైతే చాలా బాగుంది. బట్ ప్రెజెంట్ ఏంటంటే దాన్ని బాగు చేయించుకుని వాడు యూజ్ చేస్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా యూజ్ చేస్తున్నారనమాట. సో స్టార్టింగ్లో అలా డిఫెక్టివ్ ప్రోడక్ట్స్ వచ్చాయన్నమాట. దాన్ని రిటర్న్ కూడా పెట్టలేదు, ఎందుకంటే అది 1 ఇయర్ తర్వాత పాడైంది కాబట్టి. సో అలాగ యూజ్ చేసి వాడుకుంటున్నాడు అనమాట వాడు. అది ఈరోజు వ్లాగ్. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.